ఈ లోపల మొత్తం 7 కోనేరులు ఉన్నాయంట. లోపలైతే అసలు లైట్ కాదు కదా, ఈవెన్ చిన్న సౌండ్ కూడా లేదు. ఈ సర్పాలు ఇవన్నీ అయితే నివసిస్తున్నాయంట. ఈ సొరంగ మార్గాల్లోంచి మనం లోపలికి వెళ్తే కాశీకి, అహోబిలానికి, అమరావతికి, అలాగే తిరుపతికి, ఇలా కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలకు అయితే ఈ సొరంగ మార్గాల నుంచి అయితే దారి ఉండేదంట పూర్వం. ఇది ఏంటంటే అంతా నాగలోకం. ఇది భయం అనిపిస్తుంది, ఎందుకంటే ఏముంటుందో తెలియదు మనకి గుహ లోపల. guttikonda bilam గుహ లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ మనకి ఇది. చూసారు కదా, శివుడు అయితే చీకటి మల్లయ్యగా ఇక్కడైతే కొలువు తీరి ఉన్నారు. ఈ గుహ లోపలికి వచ్చేటప్పుడు అందరూ ఇక్కడ శివుడిని దర్శించుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ అలాగే శివుడు ఎదురుగా నంది విగ్రహం ఉంది. అండ్ ఇక్కడ ఇంకొక శివలింగం. అండ్ అలాగే ఇక్కడ చూడండి నాగదేవత యొక్క శిల్పం ఉంది ఇక్కడ శివుడి దగ్గర. అండ్ అలాగే ఇక్కడైతే గణపతి విగ్రహం అయి కూడా ఉంది, రాతి మీద చెక్కింది. సో వినాయకుడు, శివుడు అండ్ అలాగే నాగదేవత యొక్క విగ్రహం అయితే ఉన్నాయి మనకి. చూస్తున్నారు కదా, ఇతను తపస్సు చేశారు ఇక్కడ. ఈ ఋషి ఇక్కడ తపస్సు చేసి శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. అయితే guttikonda bilam లోపలికి వచ్చాం. చూస్తున్నారు కదా మొత్తం గుహలు. ఈ guttikonda bilam యొక్క చరిత్ర ఏంటంటే పూర్వకాలంలో ఇక్కడైతే నాగజాతి మొత్తం ఇక్కడే నివసించారు అని ఇక్కడ చరిత్ర అయితే చెప్తుంది. మనం లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాం ఒకసారి గుహలు మొత్తం. ఏంటంటే ఆల్మోస్ట్ మేమైతే ఇప్పుడు పైనుంచి కిందకైతే వచ్చినాం కొంచెం దూరం. అసలు లోపలైతే చాలా వేడిగా ఉంది. అంటే లోపల ఆక్సిజన్ లెవెల్స్ అనేవి కంప్లీట్గా తక్కువ ఉంటాయి ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్. అండ్ అలాగే చాలా వేడిగా ఉంది లోపల గుహల లోపల. చూస్తున్నారు కదా మొత్తం రాళ్ళ మధ్యలోంచి దారి ఉంది మనకి. చూడండి లోపలికి వస్తే మనకి ఇటొక దారి ఉంది అండ్ ఇటొక దారి ఉంది. ఇలా ఈ గుహ లోపల ఏంటంటే మొత్తం 101 సొరంగ మార్గాలు ఉన్నాయంట. సో మనమైతే ఫస్ట్ ఇటు సైడ్ వెళ్ళి చూద్దాం మనం.
చూస్తున్నారు కదా, ఇది ఒక సొరంగ మార్గం. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ లోపల మొత్తం 7 కోనేరులు ఉన్నాయంట లోపల. సో మనమైతే ఒక కోనేరు దగ్గరకు వచ్చాము. చూడండి అసలు గుహ లోపల అయితే అసలు ఎట్లుందంటే ఇక చెప్పలేము, ఇదంతా వేరే ప్రపంచం అసలు. అండ్ అలాగే ఇక్కడైతే ఒక కోనేరు ఉంది మనకి, చూద్దాం మనం వెళ్ళి. అసలు లైటింగ్ కూడా లేదు ఏమి అసలు ఇక్కడ, మనకైతే ఏం కనిపించట్లేదు. ఒకసారి నేను ట్రై చేస్తా చూపించడానికి మీకు. చూడండి ఇక్కడైతే ఒక కోనేరు ఉంది, చూసారు కదా, మొత్తం గుహలే. గుహల లోపల ఈ సొరంగ మార్గం లోపలికి వస్తే మనకి ఫస్ట్ కోనేరు ఇది. అండ్ ఇక్కడే పూర్వకాలంలో అయితే కొన్ని వేల నాగజాతి సర్పాలు అన్ని ఇక్కడే నివసించాయంట. సో నాగజాతి అంతమైపోయిన తర్వాత ఈ ప్లేస్ ఇక ఇలానే ఉండిపోయింది. కోనేరులో ఉన్న నీళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఆ ఎండాకాలంలోనేమో ఈ నీళ్ళు అయితే చల్లగా ఉంటాయంట. అండ్ అలాగే ఆ వర్షాకాలం కానీ చలికాలం కానీ ఆ సీజన్స్లో ఈ నీళ్ళు అయితే చాలా వెచ్చగా అయితే ఉంటాయంట. ఇక్కడ లోపల మనకైతే లోపలికి వెళ్ళనీకైతే లేదు, ఎందుకంటే కోనేరు అసలు చాలా లోతుంది ఇక్కడ. సో చూసారు కదా, ఇది ఫస్ట్ కోనేరు ఇది. ఇలాంటివి ఇంకా 7 ఉన్నాయంట. అండ్ అలాగే మనకి సొరంగ మార్గాలు కూడా 101 సొరంగ మార్గాలు ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఆ సొరంగ మార్గాలన్నీ చాలా వరకు క్లోజ్ అయిపోయినాయి, కొన్ని మాత్రమే ఓపెన్లో ఉన్నాయి. సో మనం వీలైనంత వరకు వెళ్ళి ఈ సొరంగ మార్గాలన్నింటినీ చూద్దాం మనం. అండ్ మనం ఫస్ట్ ఇటు సైడ్ వెళ్ళాం కదా, అండ్ ఇది రెండో దారి, ఇటు కూడా వెళ్ళి చూద్దాం లోపలికి. పోవడానికైతే సరిగ్గా రూట్ అంటే ఎట్లుందంటే ఇక్కడ కంప్లీట్గా గుహ లోపలైతే మనం బెండ్ అయ్యే లోపలికి వెళ్ళాలి. చూడండి అసలు లోపలైతే అసలు లైట్ కాదు కదా, ఈవెన్ అసలు చిన్న సౌండ్ కూడా లేదు, మొత్తం నిశ్శబ్దం. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే బెండ్ అయ్యే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మొత్తం రాయే చూడండి, మొత్తం రాయిని ఇలా గుహల్లో అయితే ఏర్పడ్డాయి. సో ఈ గుహలు అయితే ఏర్పడ్డాయో లేకపోతే ఎవరైనా వీటిని ఇలా చెక్కారో మనకైతే తెలియదు. లోపలికి వెళ్ళే కొద్ది అయితే అసలు చూడండి, అసలు ఆక్సిజన్ లెవెల్స్ అనేవి డిక్రీజ్ అయిపోతూ ఉన్నాయి మొత్తం. ఒక్కొక్క అడుగు ముందుకేయాలంటే అసలు నిజంగా చెప్తున్నా కదా, భయం భయం అనిపిస్తుంది. ఎందుకంటే ఏముంటుందో తెలియదు మనకి గుహల లోపల.
అప్పట్లో అందుకే ఇక్కడ నాగజాతి మొత్తం ఇక్కడ నివసించిందంట. అండ్ ఇంకా కొంతమంది చెప్పేది ఏంటంటే ఇప్పుడు కూడా ఈ నాగజాతి వీళ్ళు ఉంటారు కదా, ఈ సర్పాలు ఇవన్నీ అయితే నివసిస్తున్నాయంట. అండ్ చాలా మంది ఏం చెప్తారంటే ఇక్కడ కోనేరులు ఉన్నాయి కదా మనకి, ఆ కోనేరుల లోపల నుంచి అయితే దారి ఉందంట మనకి, కొత్త పాతాళ లోకానికి అలా దారి ఉందని కొన్ని కథనాలు అయితే ఉన్నాయి. సో అవన్నీ ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు. గుహ లోపలికి వచ్చిన తర్వాత ఇది రెండో దారి, ఇది రెండో సొరంగ మార్గం. అండ్ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఇంకొక కోనేరు ఉంది, బట్ లోపలికి అయితే వెళ్ళడానికి లేదు. అండ్ అక్కడ మీకు కనిపిస్తున్నాయి లేదో గబ్బిలాలు అయితే ఉన్నాయి, వెళ్ళడానికి లేదు. చూడండి మొత్తం ఇక్కడ చూడండి ఎలా అయిపోయిందో మొత్తం ఇక్కడ మొత్తం బురద ఇదంతా ఉంది. సో లోపలికి వెళ్ళడం అయితే కష్టం ఇది. అండ్ ఇది రెండవ కోనేరు. ఏంటంటే ఇప్పుడు ఇట్లా సొరంగ మార్గాలు ఉన్నాయి కదా, ఇట్లనే దారి అయితే ఉంటదంట. చాలా పుణ్యక్షేత్రాలకి దారి అయితే ఉందంట ఈ సొరంగ మార్గాల నుంచి. సన్లైట్ అనేది ఇంకా లోపలికి రాదు. అండ్ లోపల ఆక్సిజన్ లెవెల్స్ కూడా తక్కువ. అయినా కానీ ఇక్కడే నివసించారంట మొత్తం నాగజాతి మొత్తం నివసించిందంట ఇక్కడ. లోపల చూడండి ఇక్కడ చిన్న హోల్ లాంటిది ఉంది, ఆ లోపలైతే ఏదో ఉంది వైట్ కలర్ది. అండ్ ఒకసారి మీరు చూడండి ఫేస్ మొత్తం చెమటలు, అసలు ఒక్క చిన్న గాలి కానీ చిన్న లైట్ కూడా లేదు ఇక్కడ ఈ గుహ లోపల. లోపలికి రావాలంటే నిజంగా అసలు చాలా భయంగా ఉంది. అయితే ఇటు సైడ్ ఒక దారి ఉంది అండ్ ఇటు సైడ్ దారి ఉంది. సో మనమైతే ఇప్పుడు ఇటు సైడ్ వెళ్ళొచ్చినాం. ఇటు లోపలికి వెళ్తే మనకైతే రెండు గుహలు ఉన్నాయి అండ్ రెండు కోనేరులు ఉన్నాయి. అండ్ మనం ఇప్పుడు వెళ్ళాల్సింది ఈ రూట్లో. సో ఇటు కూడా వెళ్ళి చూద్దాం మనం. అండ్ చూడండి ఇక్కడైతే ఒక శివలింగం ఉంది, నందీశ్వరుడు విగ్రహం ఉంది. ఏంటంటే అప్పట్లో నాగజాతులు ఇవన్నీ, సో ఈ నాగులు వీళ్ళందరూ ఉండేవాళ్ళు కదా, సో వాళ్ళందరూ అయితే శివుడికే పూజించేవారు. అందుకే ఇక్కడైతే మనకి ఎంట్రన్స్లో కూడా అక్కడ పెద్ద శివలింగం ఉంది ఒకటి. సో ఈ శివలింగం ఇవన్నీ కూడా ఏంటంటే అప్పట్లో ప్రతిష్ఠించినవి ఇవి. చూడండి ఈ గుహలు ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా వెడల్పుగా ఉన్నాయి అండ్ చాలా హైట్లో ఉన్నాయి ఈ గుహలు అయితే. ఇప్పుడు మనం వచ్చిన ఈ గుహ ఉంది కదా, ఈ గుహ లోపలికైతే ఇతను పల్నాటి బ్రహ్మనాయుడు గారు, ఇతనైతే తపస్సు చేయడానికి గుహ లోపలికి వెళ్ళిండంట. గుహ లోపలికి వెళ్ళి లోపల తపస్సు చేశారంట. కదా మళ్ళీ మనం ఈ గుహ లోపలికి ఇంకొక దారి ఇది, ఇక్కడ దారిలో వస్తే ఇక్కడైతే ఇంకొక కోనేరు ఉంది. ఒకసారి మనం అయితే కోనేరు లోపలికి వెళ్ళి ట్రై చేద్దాం మనం అక్కడ దాకా. చూడండి నీళ్ళు అయితే చాలా కూల్గా ఉన్నాయి ఇవైతే. ఈ గుహ లోపల మనకి బయట అంతా ఇక్కడ బయట ఎట్లుందంటే మొత్తం వేడిగా ఉంది. సో ఈ వాటర్ మాత్రం చాలా కూల్గా ఉన్నాయి.
అండ్ లోపలంతా మొత్తం అసలు ఎట్లుందంటే చాలా కాలు పెడితే బయట తీయలేనట్లుంది ఇక్కడ మొత్తం. అంటే ఎట్లుందంటే మొత్తం చాలా మెత్తగాను లోపలికి వెళ్ళిపోయేటట్టు ఉంది ఇక్కడ. చూసారు కదా, ఇదైతే ఒక కోనేరు ఇది. సో మనం అక్కడ 2 కోనేరులు చూసినాం, ఇది ఒకటి, మొత్తం 3 కోనేరులు అయితే చూసాం మనం ఇప్పుడు. ఇక్కడ ఈ కోనేరులు ఉన్నాయి కదా, ఈ కోనేరులు ఏంటంటే ఇక్కడ ఈ గుహ లోపల అయితే మొత్తం 101 సొరంగ మార్గాలు ఉన్నాయి కదా. ఈ 101 సొరంగ మార్గాల్లోంచి మనం వెళ్తే ఒక్కొక్క సొరంగ మార్గం ఒక్కొక్క జలానికి దారితీస్తుందంట. అలాగే ఇక్కడ నమ్మకం ఏంటంటే గుహ లోపల అయితే ఒక నది ఉండేదంట. ఆ నది అనేది ముందుకు వచ్చి కాలక్రమేణా సో ఈ నీళ్ళు అయితే ఇలా గుహల లోపల నుంచి, అంటే ఎన్ని సొరంగ మార్గాలు ఉన్నాయో ఆ సొరంగ మార్గాలు అన్నిటిలోంచి ఈ నీళ్ళు అనేవి ఇలా బయటకు వచ్చి ఇక్కడైతే ఆగిపోయాయంట. సో నది అనేది కాలక్రమేణా అంతరించిపోయి ఉంటుంది గుహల లోపల నుంచి అని అయితే నమ్మకం. అండ్ అలాగే చూడండి ఇక్కడ ఇంకొక కోనేరు ఉంది. బట్ ఏంటంటే లోపలికి వెళ్ళడానికి అయితే ఎంట్రీ లేదు, ఎందుకంటే కింద చూడండి కింద నేల ఎలా ఉందో. సో లోపలికి వెళ్తే సో మన కాలు అయితే లోపలికి అయితే దిగిపోతుంది. సో వెళ్ళలేము మనం, ఎక్కువ బురద అయితే ఎక్కువ ఉంది. సో అందుకే ఇక్కడైతే వెళ్ళడానికి వీలు లేకుండా గేట్స్ పెట్టారు. అండ్ అలాగే ఈ సొరంగ మార్గాలు ఉన్నాయి కదా, ఈ సొరంగ మార్గాల్లోంచి మనం లోపలికి వెళ్తే కాశీకి, అహోబిలానికి, అమరావతికి, అలాగే తిరుపతికి, ఇలా కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలకైతే ఈ సొరంగ మార్గాల నుంచి అయితే దారి ఉండేదంట. సో బట్ ఏంటంటే కాలక్రమేణా ఈ దారులన్నీ క్లోజ్ అయిపోయి ఈ గుహ లోపలనే ఒక నది అయితే ఉండేదంట. ఆ నది అనేది ఇలా ముందుకు వచ్చేసి ఇలా కోనేరులు చూశారు కదా, ఇలా కోనేరుల రూపంలో ఆ నది అనేది ముందుకు వచ్చేసి ఈ గుహలన్నీ, ఈ మనం వెళ్ళే సొరంగ మార్గాలన్నీ క్లోజ్ అయిపోయినాయంట మొత్తం. ఇప్పటికి మనమైతే మొత్తం 4 సొరంగ మార్గాలు చూసాం.
ఐదోది.
అండ్ ఇక్కడ మనకి ఇంకొక సొరంగ మార్గం ఉంది. బట్ ఏంటంటే వాటికి వెళ్ళడానికి రూట్ ఉంది, ఈ సొరంగ మార్గానికి వెళ్ళడానికి అయితే దారి లేదు. కానీ ఇక్కడ ఉన్న సొరంగ మార్గాలన్నీ చూడాలంటే మాత్రం తిరిగి చాలా టైం పడుతుంది. గుహ లోపల అయితే అన్ని గబ్బిలాలు ఉన్నాయి మొత్తం. ఇది ఏంటంటే జనాలు తిరిగేది కాదు ఈ గుహ. మనకి మనం స్టార్టింగ్ చూసాం కదా, ఆ గుహ లోపలే జనాలు అయితే వెళ్తూ ఉంటారు రెగ్యులర్గా, భక్తులు ఇక్కడికి వచ్చేవాళ్ళు. అండ్ ఇప్పుడు మనం వెళ్ళే గుహలోకి అసలు జనాలు అనేవారు రారు ఫస్ట్. సో మొత్తం అయితే గబ్బిలాలు ఉన్నాయి ఇక్కడ మనకి బ్యాక్ సైడ్. ఒకసారి మనం లోపలికి వెళ్ళడానికి ట్రై చేద్దాం. చూసారు కదా సౌండ్స్ చేస్తున్నాయి గబ్బిలాలు. మనం లోపలికి వెళ్ళడానికి అయితే ట్రై చేద్దాం. మనం రిస్క్ అయినా కానీ ట్రై చేద్దాం మనం అయితే. లైట్ వేస్తే వస్తాయేమో కదా.
అంటే లైట్ వేస్తే మనకి గబ్బిలాలు అవన్నీ అయితే వస్తాయి మనకి. సో బట్ మనమైతే లైట్ వేసుకొని వెళ్ళాలి, ఎందుకంటే చూడండి ఇక్కడ కూడా ఒక కోనేరు ఉంది, అంటే ఉండేది, బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే నీళ్ళు లేవు. సో మన ఫ్రెండ్స్ గబ్బిలాలు అయితే వస్తున్నాయి మీదకి మొత్తం. చూస్తున్నారు కదా, ఇక్కడ బ్యాక్ సైడ్ ఇటు సైడ్ వెళ్తే ఒక గుహ ఉంది మనకి. అండ్ ఇగో ఇటు సైడ్ లోపలికి వెళ్తే ఒక గుహ ఉంది. బట్ ఏంటంటే దారి అయితే లేదు, చాలా పెద్దగా ఉంది గుహ కూడా, లోపలికి చాలా పెద్దగా ఉంది గుహ. కాకపోతే ఏంటంటే మన దగ్గర ఇప్పుడు ఎటువంటి లైటింగ్ అంత లేదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే లోపలికి వెళ్ళే కొద్దీ మనకి ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా తక్కువ అయిపోతున్నాయి. అండ్ చూడండి అసలు వెళ్ళలేకపోతున్నాం లోపలికి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి లైటింగ్ లేదు లోపల, సో అది ప్రాబ్లం అవుతుంది. సో ఇక్కడ ఇటు ఒక గుహ ఉంది, ఇటు ఒక గుహ ఉంది. ఇందా మనం అక్కడ 5 చూసినాం, మొత్తం 5 గుహలు చూసినాం. ఇది 6వది, ఇది 7వది. సో ఈ 7 గుహలు మాత్రమే ఇప్పుడైతే, అంటే ఈ 7 స్వరంగ మార్గాలు ఓపెన్లో ఉన్నాయి ఇప్పుడైతే వెళ్ళడానికి వీలుగా. ఈ 7 మొత్తం ఎన్ని 101 అంటే మొత్తం 101 స్వరంగ మార్గాలు. సో 101 స్వరంగ మార్గాల్లో 7 ఉన్నాయి. సో మిగిలిన స్వరంగ మార్గాలు అన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. ఇంకొకటి ఏమంటారంటే ఈ వాటర్, ఈ స్వరంగ మార్గాలు ఉన్నాయి కదా, ఈ వీటిలోంచి అయితే దారి అయితే ఉంటుందంట లోపలికి. కాకపోతే ఏంటంటే ఆ నీళ్ళు అనేవి ముందుకు రావడం వల్ల సో లోపలికి అయితే వెళ్ళడానికి వీలు లేదు. మనం లోపలికి వెళ్తే అయితే ఇంకా చాలా సొరంగ మార్గాలు అయితే చూడొచ్చు అంట మనం. కాకపోతే ఏంటంటే వీలు లేదు మనకి లోపలికి వెళ్ళడానికి. సో చూసారు కదా, మొత్తం 7 సొరంగ మార్గాలు చూసినాం మనం. అండ్ ఎప్పుడైతే ఈ నాగజాతి ఇదంతా అంతరించిపోయిన తర్వాత మొత్తం, సో కలియుగం తర్వాత, కలియుగం స్టార్ట్ అయింది కదా, తర్వాత ఋషులు మునులు అందరైతే కొన్ని వేల మంది అయితే ఇక్కడ లోపల తపస్సు చేశారు. అండ్ ఆ ఋషులు ప్రతిష్ఠించిన శివలింగాలు కూడా మనకు ఉన్నాయి అక్కడ, చూశారు కదా మీరు స్టార్టింగ్లో. సో ఒక్కొక్క ప్రసిద్ధి చెందిన ఫ్రెండ్స్ సౌండ్ వస్తుంది లోపల.
పెద్ద పిల్లల్ని జంగ పిల్లలు పెద్దది ఏంది ఒకటి పోయింది పెద్దది. అమ్మా.
ఫ్రెండ్స్ విన్నారా సౌండ్ కదా? మనకి లోపల అయితే సౌండ్స్ వినిపిస్తున్నాయి, ఏదో జంతువులు అయితే ఉన్నాయి లోపల, ఈ పిల్లులు కానీ అవి. సో మనకైతే తెలియదు నిజంగా. అసలు ఒక సెకండ్ గుండె అయిపోయింది అసలు నాకు. అది ఒక రకంగా సౌండ్ చేసింది, వీడియోలో రికార్డ్ అయి ఉంటుంది, మళ్ళీ ఒకసారి మీకు వినండి, ఒకసారి నేను పెడతా అది కూడా మీకు సౌండ్. సో చూసారు కదా, ఇట్లాంటి గుహలోకి వెళ్ళేటప్పుడు అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలా. అండ్ చాలా రిస్క్తో కూడిన పని లోపలికి వెళ్ళాలంటే. సో ఈ guttikonda bilam అయితే పూర్వం ఇది ఏంటంటే అంతా నాగలోకం ఇది. సో లక్షల సర్పాలు అయితే ఇక్కడ నివసించేవి. అండ్ మనకున్నాయి కదా నాగలోకం, పాతాళలోకం, సో ఇలా అంటారు కదా, సో ఆ నాగలోకం ఇది. అండ్ వీడియో చూసారు కదా, వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను మీ అందరికీ. సో వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి వీడియోని. సో అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం. సో దానికోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ని కూడా ఆల్లో పెట్టుకోండి. చూడండి గుహ లోపలికి వెళ్తుంటే సో లోపల రాయి అయితే కట్ అయిపోయింది కింద.
విపరీతంగా నొప్పి లేస్తుంది అసలు. చూసారు కదా, ఇటు వెళ్తేనేమో సొరంగ మార్గాలకు వెళ్తాం మనం. అండ్ పైన చూడండి, పైన మొత్తం నార్మల్ ల్యాండ్ పైన. సో గుహలు ఉన్నట్టు కూడా ఎవరికి తెలియదు లోపల. పైన మొత్తం నార్మల్ ప్లేస్ ఉన్నట్టుంది. అండ్ మొత్తం అడవి, మొత్తం చెట్లే ఇవన్నీ.